B.R.R Local News కి స్వాగతం. అనన్య హాస్పిటల్ ఆద్వర్యంలో ఉచిత వైద్య శిబిరం విజయవంతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం దువ్వూరు గ్రామం సత్యం జీ లేఔట్ నందు మత్స్యకారులకు అనన్య హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ కామాక్షయ్య వారి సిబ్బందితో కలిసి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రోగులకు షుగర్, బీపీ, చర్మ వ్యాధులు, గుండె సమస్యలపై ప్రత్యేక ల్యాబొరేటరీ పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఉచిత మందులు అందజేసి సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంతాలైనటువంటి సంగం మండలం, తర్వాత దగదర్తి మండలం ప్రజలకు అందరికీ ముఖ్యంగా తెలియజేయటం అనగా, అనన్య డయాబెటిక్ నుంచి డాక్టర్ కామాక్షయ్యగా నేను తెలియజేయటం ఏంటంటే, ఇప్పుడు మనకి ఇప్పుడిప్పుడే రైనీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ సీజన్లో బ్యాక్టీరియాలు, వైరస్లు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలోనే వాటర్ కంటామినేషను, అలాగే ఈ ఫుడ్ కంటామినేషను, చల్లటి తీసుకోవటం వల్ల ఎక్కువ వైరస్లు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరూ ఏది కూడా చల్లటి వస్తువులు తీసుకోకుండా, ఫుడ్ను కూడా ఎప్పుడో సాయంత్రం, ఉదయం వండింది సాయంత్రం తినటం. అలాగే ఈగలు ఎక్కువ ఉంటాయి ఈ టైంలో, ఈగలు కూడా ఎక్కువ ఉంటాయి, ఫ్లైస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని కూడా చాలా జాగ్రత్తగా అన్నిటిని మూతలు పెట్టుకోవటం, చేతులు బాగా కడుక్కోవటం, వేడి వాటర్ తీసుకోవటం, వేడి చేసి తినటం, అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాటర్ను కూడా కాచుకొని తాగటం చాలా మంచిది. ఈ సీజన్లో ఎక్కువగా దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందరూ మీ ఇళ్ళలో ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంచుకొని, ఎవరింటిని వాళ్ళు పరిసరాలను శుభ్రంగా ఉండించుకొని అందరూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి చిన్న విషయానికి మెడికల్ షాప్కి, తర్వాత ఆర్ఎంపీ డాక్టర్లకు వెళ్ళి వాళ్ళు డెంగ్యూ అని చెప్పి వాటి గురించి భయపడకుండా, వ్యాధి నిర్ధారణ చేయాలంటే ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూసుకోండి. ఏది చెప్పినా ప్రతి ఒక్క జ్వరాన్ని డెంగ్యూ, ప్లేట్లెట్స్ పడిపోయినాయి, వచ్చిన జ్వరాలను డెంగ్యూ అని భయపడకుండా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి, మంచి అంటే డాక్టర్లు అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్, ఎంబీబీఎస్ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్స్ మాత్రమే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకొని వాటి వ్యాధి నిర్ధారణ అయితేనే మందులు వాడాల్సిందిగా కోరుతున్నాము. ఏదంటే అది మీ సెల్ఫ్ మెడికేషన్, అలాగే ఆర్ఎంపీలు, పిఎంపీలు, మెడికల్ షాప్ వాళ్ళు ఏదంటే స్టెరాయిడ్లు అవి ఇచ్చిన దానివల్ల మీ ఆరోగ్యాలు కూడా చెడిపోతాయి. ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్క ప్రజల్ని, ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.